హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మీకు మన స్వీట్ ఫ్యామిలీలోకి welcome చెప్పేస్తూ హౌసింగ్ బోర్డులో road side shopping last వీడియోతో ఎండ్ అయింది కదండి. ఈ వీడియోలో మియాపూర్లో రోడ్ సైడ్ shopping చూడొచ్చు. బొమ్మలు, రకరకాల తులసి కోటలు, జాడీలు, హౌస్ డెకరేషన్ లైట్లు అన్నీ చూడొచ్చు. లాస్ట్ వీడియో ఎక్కడ ఎండ్ అయిందో మళ్ళీ ఈ వీడియోలో అక్కడి నుంచి స్టార్ట్ అవుదామండి. ఇంకోసారి అయితే గాజులు చూపిస్తున్నానండి. ఇక్కడ హౌసింగ్ బోర్డులో గాజులు అయితే సూపర్గా ఉన్నాయి. ఎవరన్నా దగ్గరలో ఉంటే వెళ్ళి తెచ్చుకోండి. అంటే ఎవరో ఎవరో కామెంట్ చేశారండి వీడియో అంతా ఫాస్ట్గా ఉందని. స్లోగా తీయాలంటే వన్ అవర్ పైనే ఉంటుంది వీడియో. అందుకనే నేను సగం వరకునే చూపించాము. ఇంకా రోడ్ సైడ్ అంతా ఇవే షాపులండి. అందుకనే ఎక్కువ లెంత్ వీడియో అయిపోతుందని వీడియో కూడా కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానండి. ఇంకా వర్షం పడటం వల్ల కూడా కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే తీసాను. చెప్పాను కదండి మేము కూరగాయలకు కూడా ఇంకా వెళ్ళొచ్చు అనేసి ఆ రోజు అయితే ప్లాన్ వేసుకున్నాం అనేసి. ఇంకా జేఎన్టీయూ రైతు బజార్కి అయితే వచ్చేసామండి. కూరగాయలు కూడా మా ఆయనతో వస్తే తిప్పలు పడాలండి. అదంటారు ఇదంటారు, ఇంకా లాస్ట్కి ఏదో సోది చెప్తారు చూడండి అది కూడా. ఏ ఏమైంది మరి? ఎందుకు ఏమన్నా ముందు అన్నీ అలాంటివి. తోటకూర అండి. తోటకూర ఈ తాత దగ్గర అయితే తీసుకుంటున్నారు. అక్కడ ఇక్కడ అడిగి మొత్తానికి తాత దగ్గర అయితే తీసుకున్నారు. ఇది మామూలు తోటకూర అండి. దీనికన్నా కొయ్య తోటకూరే బాగుంటుంది. నేనైతే ఈ మధ్య నేనే తెచ్చుకుంటున్నాను ఈయనతో పడలేక. కూరగాయలు ఇవన్నీ ఆనియన్స్ కుప్ప కుప్పలు పోసున్నాయి. దీంట్లో ఇదే తెచ్చావా సంచి? అక్కడ పచ్చిమిరకాయలు అయితే వద్దన్నారు, ఇక్కడ ఎంచుకున్నారు. దాంట్లో ఏం లేవండి, తోటకూర పచ్చిమిర్చే ఉన్నాయి. ఇంకా తర్వాత బీరకాయలు కూడా తీసుకోమంటే తీసుకున్నారండి ఆయన. ఆయనతో shopping shopping ఏంటి, కూరగాయలు కొనటం కూడా పెద్ద నస. ఇంకా ఆయన్నే తీసుకోమంటున్నాను అందుకునే. ఇంకా వేయించుకుని అయితే సార్ వస్తున్నారు చూడండి. దీంట్లో ఇదే తెచ్చావా సంచి? అక్కడ పచ్చిమిరకాయలు అయితే వద్దన్నారు, ఇక్కడ ఎంచుకున్నారు. దాంట్లో ఏం లేవండి, తోటకూర పచ్చిమిర్చే ఉన్నాయి. ఇంకా తర్వాత బీరకాయలు కూడా తీసుకోమంటే తీసుకున్నారండి ఆయన. ఆయనతో shopping shopping ఏంటి, కూరగాయలు కొనటం కూడా పెద్ద నస. ఇంకా ఆయన్నే తీసుకోమంటున్నాను అందుకునే. ఇంకా వేయించుకుని అయితే సార్ వస్తున్నారు చూడండి.
ఎల్లో అయ్యి అయ్యి కలిపించు. ఈ ఇరిగిపోతాయి సాయిబాబా, అయ్యేంచు అటువైపు. ఈయన ఈ కొంచెం ఫ్రెష్ ఉన్నా, ఈ కొంచెం ఫ్రెష్ ఉన్నా
పావు యాభైయా? పావు యాభై అంట. రేపు తీసుకో,
అక్కడ ఫ్రెష్ లేవు.
రేపు అక్కడ తీసుకో, ఎల్లుండి పెడతాడు.
ఎక్కడా నీకు ఉమ్మ వస్తుందా? ఫ్రెష్గా ఉన్న పూలు పది రూపాయలు ఎక్కువైతే వద్దంటున్నారు, ఫ్రెష్గా లేని పువ్వులు పది రూపాయలు తక్కువ అని తీసుకోమంటున్నారు. అట్టుంటుందండి. మొత్తానికైతే ఏ పూలు తీసుకోలేదు మేము. ఇంకా ఇంత ఈ నస భరించలేక ఆ రోజు నుంచి కూరగాయలు పువ్వులు అన్నీ నేనే తెచ్చుకుంటున్నాను వెళ్ళి. ఇంకా బచ్చల కూర తీసుకోమంటే అది కూడా తీసుకోలేదండి. అలా అలా చూసాడు, ఏదో ఎక్కువ రేటు చెప్పాడంట, అది బయటకు వచ్చేసారు. నేను కళ్ళు మూసుకుని బయటికి రావాలంటండి ఇక్కడ. ఇంకా బయట నేరేడు పళ్ళు ఉన్నాయని నన్నేమో కళ్ళు మూసుకుని రమ్మంటున్నారండి, ఎక్కడ కొనేస్తాను. తినాలి తిను, నేను రాను.
ఆ?
తీసించాడు ఒకటి బాగుందా? వాళ్ళు తూకం తేడా బాగుంది. ఇంకో అక్కడ ఇంకో పావు తీసుకో, ఆ తూకం తేడా అనుకుంటున్నాను.
కిలో నూట యాభై రాదా?
అంతేనండి, మా ఆయనతో కూరగాయలకు వస్తే ఇట్టుంటుంది అనమాట. అక్కడ కొనింది ఏం లేదు, బీరకాయలు, పచ్చిమిరకాయలు, తోటకూర, ఇంకో నేరేడు పళ్ళు. అవి కూడా తర్వాత ఎక్కువ కాస్టే పెట్టుకున్నారు. తక్కువ తక్కువ అంటారు, లాస్ట్ ఎక్కువే పెడతారు, అలా ఉంటుంది. ఇంకా లాస్ట్ ఇక్కడ హైదర్నగర్ అండి. హైదర్నగర్ ఇక్కడ దుకాణాల కాడ అయితే వీడియో తీసుకుంటాను ఆగమంటే ఆగారండి. ఇక్కడ జాడీలు, గాజు సీసాలు, కృష్ణుడు బొమ్మలు ఇంకా అన్నీ ఉంటాయండి. నేను మా బాల్కనీలో గోపిక కృష్ణులు అవన్నీ ఇక్కడ తీసుకున్నవే. దీపావళికి కూడా ఇక్కడ బాగా పెడతారండి, పమ్మెదలు అవి బాగా పెడతారు. చూడండి, ఇంకా అన్నీ కృష్ణుడు బొమ్మలు ఇంకా అన్నీ ఉన్నాయి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉంటాయి. ఇక్కడ బామ్మ చూడండి బొమ్మలకి రంగు ఎట్లా వేస్తుందో, వీడియో అయితే తీసాను అది. చూడండి నా వెనక సైడ్ అన్ని బొమ్మలు. ఈ బామ్మ కూడా వేస్తుంది చూడండి, కలర్ వేస్తుంది.
ఆ బామ్మ నేను పడేలా అయితే వీడియో తీసుకున్నాను. తర్వాత బామ్మకు సిగ్గేసినట్టుకుందండి, వద్దు వద్దు ఫోటో వద్దు అని చెప్తుంది. ఇదిగోండి ఇవన్నీ కృష్ణుడు బొమ్మలు, ఇంకా కుండలు, సమ్మర్లో కుండలండి, పెయింట్ వేసినవి ఉన్నాయి. అవన్నీ చేత్తో వేశారు అనుకుంటానండి. డిజైను డిజైన్ కూడా సూపర్గా ఉన్నాయి. ఇవన్నీ చిన్న చిన్న జాడీలు, పచ్చళ్ళు పెట్టుకోవడానికి చిన్న జాడీల దగ్గర నుంచి పెద్ద జాడీల వరకు ఉన్నాయి. గాజు సీసాలు, కప్పులు అన్నీ ఉంటాయండి ఇక్కడ. ఇంకా ఎట్లా పైనుంచి కింద వరకు ఎలా పేర్చి ఉన్నాయో చూడండి. ఇంకా ఈ పొడుగు అంతా, ఈ లైన్ అంతా ఇంకా ఇవే షాపులు ఉంటాయి. ఈ ఏనుగులు చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, జంట ఏనుగులు తొండం పైకెత్తి బాగున్నాయి. ఈ ఏనుగులు కూడా బాగున్నాయి. ఇవన్నీ పింగాణి టైపు కుండీలండి, పింగాణివి. నేను కూడా తీసుకున్నాను, మా బుద్ధుడు పెట్టాను కదా, అది ఇక్కడ తీసుకున్నదే. కాస్ట్ ఏమీ అడగలేదు. ఇంకా ఫ్లవర్ వేజ్లు ఇంకా అన్నీ పింగాణి టైప్. తాబేలు బొమ్మ కూడా నేను ఇక్కడ తీసుకున్నదే. ఇంకా మా ఇంట్లో తాబేలు తాబేలు కుండీలో కూడా మొక్కేసానండి, బాల్కనీలో ఉంటుంది, అది కూడా ఇక్కడ తీసుకున్నాయే. తాబేలు కుండీలు, ఏనుగు కుండీలు, కుందేలు కుండీలు, అలాంటి చిన్న చిన్న రూపాల్లో కుండీలు అన్నీ ఉంటాయండి, పింగాణి కుండీలు. ఇవి కూడా తులసి కోటలు. అడిగాను రేటు కూడా ఎంతో అడిగానండి, గుర్తులేదు. ఇంకా పైన చూడండి చిన్న చిన్న లైట్ల టైపు ఎలాడగట్టు ఉన్నాయి. అవి లైట్లు కాదనుకుంటా, చిన్న చిన్న షోకి అట్లా ఎలాడగట్టు ఉన్నాయి. దిష్టి బొమ్మలు ఇంకా అన్నీ అట్లా ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా ఇంకో చిన్న చిన్న రాతి రోళ్ళు ఉన్నాయి చూడండి. మనం ఎప్పుడన్నా బొమ్మలు కొలువు పెట్టుకోవాలన్నా ఇక్కడికి వచ్చి బొమ్మలు తీసుకుంటే అదే దొరకని బొమ్మ అంటూ ఉండదండి. అన్ని సైజుల బొమ్మలు ఇంకా ఉంటాయి, అన్ని రకాల బొమ్మలు ఉంటాయన్నమాట. మేము బయట క్యారిడార్లో పెట్టిన బుద్ధుడు అయితే ఇక్కడ తీసుకున్నాము. బుద్ధుడి కింద కుండీ కూడా ఇక్కడ తీసుకున్నాము. మనం ఒక రేట్ అడిగితే దానికన్నా చాలా తగ్గించేస్తారండి వాళ్ళు. అదే ఎంత అని అడిగితే ఒక రేటు చెప్తారు కదా, దాని బేరం అడిగితే దానికన్నా చాలా తగ్గించే ఇస్తారు. ఆ బుద్ధుల్లో లైట్ చూడండి వాళ్ళు ఎలా పెట్టారు. ఇంకా వీడియో సరిగ్గా ఫాస్ట్గా తీస్తున్నామని అంటున్నారు కదా, ఇంకా స్లోగానే చూపిస్తున్నాను. ఇంకా అన్ని రకాల బుద్ధులు ఉన్నారు. బుద్ధుల్లే కాదండి, వినాయక ఇంకా దేవుళ్ళు కూడా ఉన్నారు. అదే రకరకాల బొమ్మలు.
ఇది చూడండి water fall water fall water fall మనం బయట ఎక్కడన్నా పెట్టుకున్నా బాగుంటుంది అనమాట. ఇంకా అన్ని రకాలు ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కృష్ణులు, ఏనుగులు, అన్నీ పింగాణి టైప్ బొమ్మలండి. ఇది వరకు అయితే ఇక్కడ వాటర్ ఫాల్స్ అయితే చూసిన గుర్తులేదు, ఇప్పుడు అవి కూడా పెట్టేశారు. చూడండి, ఇది పెద్ద వాటర్ ఫాల్ టైప్ అన్నమాట. నేను దీపావళికి డెకరేట్ చేస్తాను కదండి, మన దీపావ దీపావళి రోజు వీడియో ఉంటుంది మన ఛానల్లో. అక్కడ తాబేల్లో పువ్వులు అవి పెట్టి డె తాబేలు కుండీలో పువ్వులు అవి పెట్టి డెకరేషన్ చేసి దాంట్లో కృష్ణుని పెడతా. అవి కూడా ఇక్కడ తీసుకున్నవే అండి. ఆ తాబేలు బొమ్మ, దాని కింద పీట అన్నీ ఇక్కడ తీసుకున్నవే. తాబేలు అం బొమ్మ అంటే బొమ్మ కాదండి, చిన్న కుండీ, దాంట్లో వాటర్ పోసి కృష్ణుని పెడతా. ఈ కృష్ణుల్లో కూడా రకాలు ఉంటాయండి, కలర్ని బట్టి రేటు ఉంటాయి. ప్లాస్టా పారిస్ ఉంటుంది, అది ప్లాస్టా పారిస్ అని అంటారు, వినాయక బొమ్మలు చేస్తారు కదా అది ఉంటుంది. లే పింగాణి టైప్ కూడా ఉంటుందండి. కృష్ణుడి బొమ్మలు రకరకాల గోపికలు చూడండి, మా ఇంట్లో ఉన్న గోపికల్లాగే ఉన్నాయి. చెప్పాను కదా, ఇవన్నీ చిన్న చిన్న బొమ్మలు తీసుకుని బొమ్మల కరువు అలవాటు ఉన్న వాళ్ళు బొమ్మల కొలువులో కూడా పెట్టుకున్న చాలా బాగుంటుందండి. అన్నీ చిన్న చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉంటాయి. మనకి ఏ రకాల బొమ్మలు కావాల్సిన ఇక్కడ అయితే దొరుకుతాయండి. ఇంకో తులసి కోటలు, పింగాణి తులసి కోటలు అండి. సిమెంట్ ఉన్నాయి, పింగాణివి ఉన్నాయి. డిబ్బీలు ఇవన్నీ పిల్లలు వేసుకున్న డబ్బులు వేసుకునే డిబ్బీలు. ఇవన్నీ పెద్ద బుద్ధులు అండి. కలర్ని బట్టి రేటు ఉంటాయి. అంటే వైట్గా ఉన్న ఇది చూడండి ఎంత పెద్ద బుద్ధ ఉందో, పెద్ద సైజు నుంచి చిన్న సైజు వరకు అవైలబిలిటీ ఉంటాయి మనకి. ఆ కలర్ని బట్టి కూడా రేట్లు ఉంటాయండి. వైట్గా మొత్తం వైట్ ఉంటే ఒక రేటు, అదే కాషాయం కట్టుకుని ఉంటే ఒక రేటు, అట్లా రేట్లు కూడా ఉంటాయి. బుద్ధులంటే ఇంకా బొమ్మలన్నీ చాలా అదే ఏమంటారు, లక్ష్మీదేవి విష్ణుమూర్తి పడుకుంటారు కదా ఆ రూపంలో ఇంకా ఎన్ని అన్ని రకాల బొమ్మలు ఉంటాయి ఇక్కడ. ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఫ్లవర్ వేజ్లు అండి. ఇంకా హైదర్ దగ్గర కొంచెం దాటాక ఈ దారి పొడుగు మియాపూర్ వరకు ఇవే ఉంటాయి. అంటే మియాపూర్ కొంచెం యువతల వరకు ఇవే బొమ్మలు ఉంటాయి, ఇవే లైన్లు ఉంటాయి. ఇక్కడ షో లైట్ కూడా ఉంటాయండి. show lights అవి చూపిస్తా. మా హాల్లో లైట్ కూడా ఇక్కడ తీసుకున్నదే.
ఈ కృష్ణుడు చూడండి, కింద పీటలా ఉంది, పైన రాధాకృష్ణులు. ఏం చెప్తా అండి బొమ్మల గురించి, ఎంత చెప్పినా తక్కువే. ఇంకా రకరకాల కృష్ణయ్యలు. ఇంకో ఇవన్నీ ఆర్టిఫిషియల్ ఫ్లవర్ వేజ్లు అనమాట. ఫ్లవర్ వేజ్లో కూడా చాలా రకాలే ఉన్నాయి. ఇదేమో కుబేర బొమ్మ అండి. ఇవన్నీ ఇంకో పాలరాతివి. అదే ఈ రెండు జంట ఏనుగులు గోల్డ్ కలర్లో ఉన్నాయి, కలర్ వేశారు. వినాయకుడు, ఇదో కృష్ణుడు. ఈ తులసి కోటలు కూడా నేను అడిగానండి కాస్ట్ ఎంత అని అడిగితే పెద్దది కొంచెం అదే మీడియం సైజు సెవెన్ హండ్రెడ్ అట్లా చెప్పినట్టుకున్నాడు. ఇవన్నీ వాటర్కి సంబంధించినవి, ఇంకా స్విమ్మింగ్ పూల్లో ఉంటాయి కదండి ఇవన్నీ అవి. ఇంకో మెట్రో బ్రిడ్జ్ ఎదురుగుండా అయితే ఉంటాయి ఈ షాపులన్నీ. ఇదిగోండి ఇవి పింగాణి తులసి కోటలు. మా ఇంట్లో ఉన్నది కూడా ఈ టైపేనే, చిన్న చిన్న సైజు. అదేమో కొంచెం మీడియం సైజు అడిగితేనే సెవెన్ హండ్రెడ్ అట్లా చెప్పిందండి. పెద్ద దగ్గర నుంచి పెద్ద సైజు దగ్గర నుంచి చిన్న సైజు వరకు ఉన్నాయి. చిన్న సైజులో అయితే మొక్క అంత త్వరగా రాదు. మాదైతే చిన్న సైజే, రెండు మొక్కలు వేస్తాము, పర్లేదు బాగానే వస్తుందండి. ఇవన్నీ టెడ్డీలండి. ఇంకా బండి మీద వెళ్తే అలా వీడియో అయితే తీసి, ఇంకా లైట్లు సో లైట్లు కూడా వీడియో చూపిస్తాను ఉండండి. ఇంకా బండి మీద అయితే వీడియో తీసాను, లైటింగ్ వీడియో కూడా లోపలికి వెళ్ళి తీసాము చూద్దరుగానే. ఇవన్నీ ఇంకా వినాయకుడి బొమ్మలు, వినాయక చవితి వస్తుంది కదా, బొమ్మలు అయితే రెడీ అయిపోతున్నాయండి. మన గణేష్ చవితికి అయితే గణేశులు చూడండి ఎంత అందంగా రెడీ అయిపోతున్నారో. హైదరాబాద్లో గణేష్ చతుర్థి చాలా బాగా జరుగుతుందండి, నిమజ్జనం కూడా అంతే బాగా జరుగుతుంది. ఇంకండి ఇవన్నీ సో లైట్లు, పెద్ద లైట్లు కానించి చిన్న లైట్ల వరకు ఉంటుంది. మాయి కూడా ఇక్కడ తీసుకున్నదే, హాల్లోది, హాల్లో సో లైట్ కూడా ఇక్కడ తీసుకున్నదే అండి. షాపులో అయినా నాకు ఇక్కడైనా పెద్ద డిఫరెంట్ లేదనిపిస్తుంది. మా హాల్ కలర్కి ముందైతే పింక్ కలర్ తెచ్చాము, అది సెట్ అవ్వలేదు. బతిమాలితే బతిమాలితే రిటర్న్ తీసుకుని మళ్ళీ ఆరెంజ్ కలర్ ఇచ్చాడు. ఒక వాల్ అయితే ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదండి, ఇంకా ఆరెంజ్ కలర్ అయితే తీసుకున్నాము.
అన్ని రకాల లైట్లు అయితే ఇక్కడ ఉంటాయి. ఇవన్నీ ఫ్లవర్ వైజ్లు. ఇంకా ఇవన్నీ గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికండి. వాల్ క్లాక్లు అవిని ఎవరికన్నా ఏమైనా ఫంక్షన్ జరిగినా గిఫ్ట్ ఇస్తే వాల్ క్లాకులు అవి బాగుంటుంది. ఇంకో ఇక్కడ గణేశుడు. వాల్ క్లాకులు కూడా రకరకాల డిజైన్స్ ఉన్నాయండి, బాగున్నాయి ఇవి కూడా. ఇక్కడ కూడా లక్ష్మీ అమ్మవారు, వినాయకుడు, సరస్వతీదేవి, ఇంకా బొమ్మలన్నీ బాగున్నాయి. మన గోమాత, రాధాకృష్ణులు, బుద్ధుడు అన్నీ ఉన్నాయి. లైట్లు కూడా చూడండి, షో లైట్లు. వీడియో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్ పెడతలేదు, స్లోగానే చూపిస్తున్నాను. అన్ని రకాల లైట్లు ఉన్నాయి. ఈ లైట్లు కూడా ఆన్ చేసే ఉన్నాయి కదండి. లేటెస్ట్ మోడల్ కాడి నుంచి ఓల్డ్ మోడల్ లైట్ల వరకు ఉన్నాయి. పాపం వీళ్ళు వీడియోలు తీసుకున్నా ఏమంటారండి, ఇక్కడ తీసుకో అక్కడ తీసుకో అన్నా చెప్తారు. అంటే ఇంకో ఈ చిలక చూడండి ఎంత బాగుందో, చిలకో ఏ పిచ్చుకో ఏదో మొత్తం మీద రోడ్ సైడ్ బిజినెస్ అంతే బాగున్నాయి. బ అంటే ఇంకా షాపుల్లో రేట్ల కన్నా తక్కువే ఉంటాయి కదండి రోడ్ సైడ్ అంటే, కానీ బాగున్నాయి. మా లైట్ కూడా ఇక్కడ తీసుకున్నదే చెప్తున్నాను కదా, నాకు అయ్యి ఇయ్యి ఏమి ఉండదు, అది బ్రాండ్ ఇది నాన్ బ్రాండ్ అని ఏమి ఉండదు. లైట్లు అయితే ఏముంటుందండి, ఇంకా అన్నీ ఒకేలా ఉంటాయి. ఇవన్నీ ఫ్లవర్ వేజ్లు, ఆర్టిఫిషియల్ ఫ్లవర్ వేజెస్. మేము తీసుకున్నప్పటి నుంచి మళ్ళీ ఈ లైట్ల షాప్లోకి రావడం ఇదేనండి. మేము ఈ చిలకలు, ఈ రకరకాల లైట్లు ఇంకా కొత్త మోడల్స్ చాలానే వచ్చినాయి. ఈ లైట్లలో కంపెనీస్ అవి ఉంటాయో ఏమో నాకు తెలియదు, కానీ సో లైట్లో నాకు షాపుల్లో చూసిన వాటికి వీటికి పెద్ద తేడా ఏం తెలియట్లేదు. సేమ్ అక్కడ ఉన్న మోడల్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ దగ్గరలో ఎవరన్నా హౌస్ అది రీసెంట్గా తీసుకున్నా ట్రై చేయండి. లైట్లు అయితే బాగున్నాయి. రేట్లు అయితే నేను ఏది మేమేమి రేట్లు అయితే అడగలేదు. ఈ ఆర్టిఫిషియల్ ఫ్లవర్ వేజ్లు కూడా బాగుంటాయండి. మా ఇంట్లో అదే టీవీ యూనిట్ దగ్గర పైన ఉన్న ఫ్లవర్ వేజ్లు కూడా ఇక్కడ తీసుకున్నాయి. ఈ లైట్లు చూడండి ఎంత పొడవుందో, పైనుంచి కింద వరకు ఉంది. ఇవన్నీ ఫోటో ఫ్రేమ్స్ అండి. ఇంకో మన రాధాకృష్ణులు చూడండి ఎంత బాగున్నారో. ఇవన్నీ గిఫ్ట్ పర్పస్ ఇవ్వచ్చు. ఐకియాలో లైట్లకి నాకు దీనికి పెద్ద తేడా ఏం తెలియలేదు, ఏమో తేడా ఉంటాయో లేదో కూడా తెలియదు. నాకు చూస్తుంటే ఒకేలా అనిపించినాయి. రాధాకృష్ణ. ఈ షాపులన్నీ ఇంకా హైదా హైదర్నగర్కి మియాపూర్కి మధ్యలో అయితే ఉన్నాయండి.
చూడండి, దీంట్లో అక్వేరియంలు కూడా ఉన్నాయి, ఫిష్లది. లేదంటూ ఏమీ లేదండి, మొత్తం అన్ని రకాల బొమ్మలు అయితే ఉన్నాయి. ఇంకా బండి మీద ఎలా వెళ్తా అయితే మీకు చూపిస్తున్నాను. ఇవన్నీ అవే షాపులండి. ఇంకా మియాపూర్ వరకు, మాతృశ్రీనగర్ వరకు ఇంకా అవే షాపులు ఉంటాయి. కుండలు, జాడీలు, లైట్లు, ఇంకా టెడ్డీ బేర్ షాపులు అన్నీ ఉంటాయి. ఇవేమో మియాపూర్లో ఫర్నిచర్ అండి. సోఫా సెట్లు అవి కూడా బాగానే ఉంటాయి. చైర్స్ ఇంకా అన్ని రకాలు ఇవి ఉంటాయి రోడ్ సైడ్ ఫర్నిచర్ షాపులు. ఇంకా అదైతే వీడియో తీయలేదండి, ఇంకా అప్పటికే లేట్ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Watch my next video. Bye అండి.